హాయ్ ఎవ్రీవన్, కవర్లో ఏంది ఇలా ఊపుతున్నాడు ఏంది అనుకుంటున్నారా? అందరికీ తెలిసినే బాబు, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చూసేదానికి ఇవి స్పాంజ్ లాగా మెత్తగా ఉంటాయి, దూదిలాగా ఉంటాయి. తింటే మటుకు యమ రుచిగా ఉంటాయండి బాబు. అవేనండి తాటి గుజ్జు. తాటికాయలు మాగిన తర్వాత తాటి పండ్లు అవుతాయి. తాటి పండులో ఉండే టెంకలే పగలగొడితే ఇలా గుజ్జులాగుంటారన్నమాట. మనము కొబ్బరిలో మోము వస్తుంది కదా, అలాగుంటాయి ఇవైతే మటుకు. వీటి నుండే తేగలు తయారవుతాయండి. తేగలు తయారయ్యే ముందు ఈ పగలగొట్టలు చూపిస్తే గుజ్జు అయితే లోపలైతే ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు సీజన్ అన్నమాట. ప్రతి ఒక్కరికి కూడా వదలని కూడా వదలరు అయితే మటుకు. పల్లెటూరులో ఎక్కువ కనపడుతూ ఉంటాయి ఇవైతే మటుకు. సిటీలో అయితే అమ్ముతారండోయ్, పల్లెటూరులో కూడా ఇప్పుడు అమ్ముతున్నారు, ఎవరు కోసుకోలేకపోతున్నారు. నేనైతే తెప్పించుకొని తిన్నా, నాకైతే చాలా చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టం అసలుకి? ఎప్పుడైనా తినున్నారా మీరైతే మటుకు? తిన్న వాళ్ళైతే మటుకు తప్పకుండా కామెంట్ పెట్టండి. నాకైతే యమ రుచిగా ఉన్నాయి ఇవైతే మటుకు. తప్పకుండా నాకు దొరికినప్పుడల్లా కూడా నేను తింటూనే ఉంటాను. మీరు కూడా తింటూనే ఉంటారు అనుకుంటున్నారండి. ఓకే అండి, బాయ్ బాయ్.